So hi friends, welcome back to my channel Siri smiley entertainments. So నేను ఇవాళ మీకు చూపించినట్టు the woman ఎక్స్పోకి అయితే వచ్చేసాను. సో ఇక్కడ మీకు చాలా types of varieties of stock అనేది స్టాల్స్ అనేది పెట్టేశారు. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ స్టాక్ నేను ఇప్పుడు చూపిస్తాను. సో ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ అప్డేట్స్ కోసం. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం friends.
Hi, we are from Eden is All Natural, into zero preservatives, zero color, zero sugar products. And you can get all these products online on www.edenisallnatural.com. You can WhatsApp us on 7093739797. It's an amazing moment for us here, even as we meet Sirisha, who is helping us with the reel. Thank you so much.
మీకు వీడియోలో హజా హెర్బ్స్ అని చెప్పేసి చూపించాను కదా. సో నేను వాళ్ళ దగ్గర నుంచి అండర్ ఐ జెల్ అని ఒకటి తీసుకున్నానండి.
మీరు వాడి రివ్యూ చెప్పాలి.
సో నేను ఇవాళే తీసుకున్నాను కాబట్టి నేను వాడిన తర్వాత మీకు అది షార్ట్స్లో కానీ మళ్ళీ ఒక వీడియో కానీ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే నేను పర్చేస్ చేసుకున్నాను. సో మనకు దీనికి 6 అవర్స్ టైం అనేది ఉండాలి. చాలామందికి అండర్ ఐ డార్క్ స్పాట్స్ ఉంటాయి. సో నేను తీసుకున్నాక మీకు వాడాక ఎలా ఉందన్నది రిజల్ట్ చెప్తాను. సో మనకి లాస్ట్ స్టాల్ వచ్చేసి కొటెక్ లైఫ్ అండి. ఫస్ట్ స్టాల్ ఇదే అండి యాక్చువల్లీ, కానీ నేను ఇది లాస్ట్లో తీసుకున్నాను, ఎందుకంటే దీని గురించి కొంచెం బ్రీఫ్గా చెప్దామని తీసుకున్నాను. సో ఇక్కడ ఈ కనిపిస్తున్న నెంబర్కి మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి ఉన్నాయండి. సో దీని గురించి ఇంకా బాగా వాళ్ళ స్టాఫ్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి. సో హాయ్ అండి, కొటెక్ రిక్రూట్మెంట్ డ్రైవ్ అని పెట్టారు, అసలు ఇది ఏంటండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Yeah, hi అండి. Hi viewers. Hi, how are you all? So this is Kotak Recruitment Drive. So this is for Kotak Recruitment Drive. In this we are having free weight checkup. Requirements profiles ఏంటి అంటే for retired persons, for homemakers, business owners, financial distributors, having full and part-time fixed income వస్తుందండి. And for free registration. In this we are having the opportunity, it's a kind of life insurance. We are giving the 0% investment business opportunity. So our office is in Ameerpet branch. For more details, contact me. My number is 9492043109.
సో చూసారు కదండి, ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోకండి. ఎవరైతే ఇంట్లో కూర్చొని అంటే ఏం జాబ్ చేయాలి అని ఆలోచిస్తున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. కోటక్ మహీంద్రా బ్యాంక్ వాళ్ళు మంచి ఆఫర్ పెట్టారు. ఇప్పుడు మనకి రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీ రిజిస్ట్రేషన్ అండి. మీరు ఒక్కసారి ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి రిటైర్డ్ పర్సన్స్ కానీ ఎవరైనా కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు అట్లా ఉంటారు కదండి, కొంచెం ఏం చేయాలని ఆలోచించే వాళ్ళు, వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో కల్పన అనే నెంబర్ ఉంది కదండి, ఆ మేడంకి ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు డీటెయిల్స్ చెప్తారు. సో మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ ఏ స్టేట్లో ఉన్నా చేయొచ్చు. హైదరాబాద్లో ఉంటే కనుక డెఫినెట్గా మీరు ఒకసారి వచ్చి ఆ ఆఫీస్ విజిట్ చేస్తే మీకు మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇవి మనం రెగ్యులర్గా లేడీస్ ఎక్కువ పెట్టుకునేవి. సో చైన్స్, వాచెస్ చూడండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాచెస్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. సో శారీస్ మీద కానీ లాంగ్ ఫ్రాక్స్ మీద కానీ చాలా బాగుంటుంది. బొమ్మ అయితే భలే ఉంది చూడండి, ఇంట్లో మంచిగా పెట్టుకోవచ్చు మనం. నేనే పడేసాను పాపం వీళ్ళంతా అరేంజ్ చేసుకుంటే. సో కుక్క పిల్ల చూడండి ఎంత బాగుందో. సో చిన్నపిల్లలకి ఆడుకునే ఐటమ్స్ కూడా ఉన్నాయి. కిచెన్ సెట్, సో చిన్నపిల్లలకి స్కూల్ బ్యాగ్స్ లాంటిది, అంటే ఏదైనా స్నాక్స్ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు స్నాక్స్ అలా పెట్టుకోవడానికి. సో బొమ్మలు, ర్యాబిట్ చూడండి ఎంత బాగుందో. అబ్బో క్యారెట్ కూడా తింటుంది ర్యాబిట్ అయితే, చాలా బాగుంది. చూడండి, చిన్నపిల్లలు డెఫినెట్గా ఇష్టపడతారు. వచ్చేసి ఫుడ్ ఐటమ్స్, అందరికీ బాగా నా వీడియో చూసేసరికి ఆకలి వేస్తున్నట్టు ఉంటుంది. సో డెఫినెట్గా ఇంట్లో తినేసేయండి. సో ఇది వచ్చేసి మనకి ప్లాజో సెట్ చూడండి, చాలా బాగుంది. దీనిలో కూడా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైజెస్ ఉన్నాయి. సో ఇది ప్యాంట్.
టాప్ చున్నీ.
సో ఇది వచ్చేసి ఏలియా కట్ అండి, అంటే మన కింద ఇలా కట్ వస్తుంది. చాలా మంది ఇప్పుడు అవే వేసుకుంటున్నారు, trending టాప్స్ ఇవన్నీ.
Only top అది.
ఎలైన్ కుర్తీ చాలా బాగుంది, మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైజెస్లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి ప్లాజో సెట్, ఇది కూడా దీనికి విత్ చున్నీ వస్తుంది సెట్ అంతా. సో ప్యాంట్ చాలా బాగుంది. ఇందులో different types of colours, designs అన్నీ ఉన్నాయండి, చాలా బాగుంది.
సో చూడండి, మీ పేరెంట్స్కి చాలా నచ్చుతుంది. సో చూడండి ఎంత బాగుందో, విత్ ఫ్లవర్స్ బార్డర్తో సహా చాలా మంచిగా ఉంది. మన పేరెంట్స్కి అయితే డెఫినెట్గా నచ్చుతుంది. ఇది డబల్ డబల్ కలర్ అండి, purple with red colour border వచ్చింది. సో ఇది వచ్చేసి red with green colour border, fancy పట్టు అండి. సో మన ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటాయి. డెఫినెట్గా వచ్చి విజిట్ చేయండి. ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి మీకు ఇక్కడ. సో మామ్స్ బేక్ అని చెప్పేసి ప్యూర్ వెజ్ అండి, ఎగ్లెస్ కూడా లేదు.
అవునండి.
సో వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది కదా, వీళ్ళే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ అంటే ఆన్లైన్లో కూడా చేస్తారు. సో ఇప్పుడు ఐటమ్స్ చూపిస్తాను చూడండి. సో చూడండి, చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది. కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకోవచ్చు మనం. సో ఇది వచ్చేసి
Red velvet
red velvet cake అండి. చూడండి ఎంత బాగుందో,
chocolate
taste చేస్తే ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసి చాక్లెట్.
sweet brownie. ఇది బ్రౌనీ, ఇది మైదా యూస్ కాదు, వీట్లో యూస్, గోధుమ పిండితో చేసింది, వీట్ యూస్ చేసింది.
ఓకే, గోధుమ పిండితో చేసిందంటండి ఈ బ్రౌనీ అనేది. మైదాతో చేస్తే మనకి కొంచెం వేడి చేస్తుంది, కానీ వీళ్ళు మంచిగా పిల్లలు కూడా తినే వీలుగా చాలా మంచిగా గోధుమ పిండితో చేశారు. సో 3 డేస్ ఉంటుంది, డెఫినెట్గా వచ్చి ట్రై చేసేయండి.
కుకీస్ అండి, మిల్లెట్స్, ఓట్స్,
ఇది ఓట్స్తో మిల్లెట్స్తో కుకీస్ అంట.
షుగర్ యూస్ చేయలేదు, జాగ్రీ పౌడర్, హనీ యూస్ చేసింది.
సో షుగర్ యూజ్ చేయలేదంట, జాగ్రీ పౌడర్ హనీ యూజ్ చేశారంట. చూడండి ఎంత హెల్త్ కేర్ తీసుకుంటున్నారో. మనకి ఇలాంటివి షాప్స్లో కూడా దొరకదు. సో ఇలా ఎగ్జిబిషన్స్, ఇలాంటి ఎక్స్పో వీటిల్లోనే దొరుకుతాయి. సో అలాంటప్పుడే మనం డెఫినెట్గా ట్రై చేయాలి. ఇది వచ్చేసి rose milk. So thank you for watching. Bye bye friends.